తిరుపతిలో ఏర్పాటు చేసిన భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ప్రత్యేక ఆఫర్లతో సందర్శకులను ఆకర్షిస్తోంది. తిరుపతి డిబిఆర్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ను ముఖ్య అతిథులు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఏర్పాటు చేసిన అయోధ్య రామమందిర నమూనా ఆలయాన్ని, అందులో బాలరాముణ్ణి సందర్శించారు. అనంతరం భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వాహకులు మీడియా సమావేశంలో మాట్లాడారు. 180 మంది కళాకారులు నెల రోజుల పాటు శ్రమించి అయోధ్యలో నిర్మించిన రామమందిర నమూనా ఆలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ నమూనా ఆలయాన్ని తిరుపతి జిల్లా ప్రజలు విచ్చేసి సందర్శించాలని కోరారు. పిల్లలు, పెద్దలు సాయంత్రం వేళ ఆట విడుపుగా ఎగ్జిబిషన్కు వచ్చి తిలకించాలని కోరారు. పలు రకాల స్టాళ్లు సందర్శకులను ఆకర్షిస్తున్నాయని తెలిపారు. 1+1 ఆఫర్లను కూడా సందర్శకులకు అందిస్తున్నామని తెలిపారు. అలాగే సందర్శకులు కూడా తమ అభిప్రాయాలను మీడియాతో పంచుకున్నారు.
తిరుపతి ప్రజలకి అండ్ తిరుపతి పక్కన ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలకి మా హృదయపూర్వక నమస్కారాలండి. అండ్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ వాళ్ళమండి. మనము ఈసారి ఎంతో గొప్పగా ఈ సంక్రాంతికి ఎంతో గొప్పగా అయితే మనము అయోధ్య రామ మందిర్ నమూనాను అయితే తీసుకురావడం జరిగింది. బాలరాముడిని చూస్తున్నారు కదా, ఈ ఎంతో గొప్పగా 180 మందితో 2 నెలల పాటు 60 రోజులు వర్క్ చేయించి ఎంతో ఘనంగా అయితే ఈ అయోధ్య రామ మందిర్ నమూనాను అయితే పెట్టడం జరిగింది. ఈ బాలరాముడిని ప్రతి ఒక్కరూ కూడా వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ ఈసారి మనమైతే ఎన్నో రకరకాలైన ఐటమ్స్, రైడ్స్ అండ్ రకరకాలైన ఫుడ్ స్టాల్స్ మరియు లేడీస్కి fancy item, dresses, shopping, jewellery and పిల్లలకి గేమ్స్, టాయ్స్ అండ్ ఎన్నో రకాలమైన చాలా చాలా ఎగ్జైటింగ్ గేమ్స్ అన్నీ కూడా తీసుకురావడం జరిగిందండి. మనమైతే giant wheel, Columbus, break dance, Tora Tora, frisbee, చిన్నపిల్లలకైతే bouncer, remote car, mini train, mini giant wheel, horse riding, car, bike, boat, ఇంకా ఎన్నో రకాలైన మనము ఈ అమ్యూజ్మెంట్ రైడ్స్ అయితే పెట్టడం జరిగింది. మరియు ఢిల్లీ పాపడ్, బెంగళూరు గోబీ అండ్ ఇంకా ఎన్నో అయినా తీసుకురావడం ఫుడ్ స్టాల్స్ జరిగింది. అండ్ పిల్లలు ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేసేది రిచ్ టర్కిష్ ఐస్ క్రీము చాలామంది ఇంట్రెస్ట్ చూపించి బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సభ్యులతో మరియు అందరూ వచ్చి మీ ఆహ్లాదమైన టైమింగ్తో ఇక్కడ సంతోషంగా గడపాలని కోరుకుంటున్నాను. 1+1 ఆఫర్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ సంక్రాంతి సంబరాలకి మనమైతే ఒక టికెట్ కొంటే ఇంకో టికెట్ ఉచితంగా అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంక్రాంతిని మన భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్లో జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
We came for Bangalore to visit Tirupati temple. Then we just saw the lighting here and then we came and we saw this is beautiful replica of the Ayodhya temple which is done. This is really beautiful. Exhibition is there and swings and eatables are there. And this temple is really very beautiful. Must visit. Thank you so much for creating it. Thank you.
Ayodhya శ్రీరాముడిని ఇక్కడ దర్శించుకోవడం చాలా మంచి అనుభూతి కల్పిస్తూ ఉంది. ఎందుకంటే అందరూ కూడా అయోధ్యకు వెళ్ళి రావడానికి చాలా వ్యయ ప్రయాసాలు కోరుతుంది కాబట్టి అలాంటి దేవుణ్ణి తిరుపతికి రప్పించి అలాగే మోడల్ టెంపుల్ని కన్స్ట్రక్షన్ చేసి తిరుపతి మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ ఎగ్జిబిషన్ ఓనర్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి వాటి వలన మన హిందూ ధర్మం వర్ధిల్లుతుంది, రాముని గురించి కూడా ప్రజలందరికీ తెలుస్తుంది. అదిగాక కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతన మన భారతదేశం యొక్క ఆరాధ్య దైవం సీతారాములు, మరి అలాంటి వాళ్ళలో బాలరాముణ్ణి, మన రాముల్ని సీతతోటి చాలాసార్లు చూసుంటాం, కానీ బాలరాముణ్ణి మనం చూడటం అనేది అయోధ్యలోనే సాధ్యం. మరి అక్కడికి వెళ్ళలేని మాలాంటి వాళ్ళకి, మరి కోటాను కోట్ల మందికి కూడా ఇది మంచి అవకాశంగా భావిస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఎగ్జిబిషన్స్ వారికి, మరి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
वहाँ पे जाके बहुत अच्छा लगा, इतना डरावना भी नहीं है, देखने लायक अच्छा है, ऐसे देखने लायक बहुत अच्छा जगह है। वहाँ पे इतना भी डरावना नहीं कि छोटे बच्चे भी जा सकते हैं, थोड़ा सा डरावना रहता तो अच्छा लगता।
पूरा एग्जीबिशन कैसे है?
हाँ, बहुत अच्छे से डेकोरेशन किए, बहुत अच्छा लग रहा है, मंदिर बहुत अच्छा है, लेकिन सुपर। Thank you.
Rama మందిరం చూసే కానీ చాలా బాగా ఉంది, చూసేదానికి ఇంట్రెస్ట్గా ఉంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇట్లా అవి పిల్లలకు చూపిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. వెనుక మన భవిష్యత్తులో నేనంతా పిల్లలకు చూపిస్తూ ఉంటే ఇంకా ఎంకరేజ్గా చేస్తే పిల్లలకు బాగా అర్థమవుతుంది. పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు. ఇట్లా మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకుంటా ఉన్నాము. మాకు కూడా చాలా బాగుంది. రాములు అయోధ్యలో చూసినట్లే ఉంది. ఇక్కడ బాగా చేసినారు. చేసిన వాళ్ళకి చాలా thanks అని చెప్తా ఉన్నాము.